హలో ఫ్రెండ్స్, నమస్తే. హైదరాబాదీలు ఎగిరి గంతేసే వార్త. పండగ వేళ అదిరిపోయే ఆఫర్ ఇచ్చిన సీఎం రేవంత్ సర్కార్. ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దసరా పండగ వేళ హైదరాబాదీలకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. నగరంలో ఉండే చాలామంది ప్రజలు కొన్నేళ్లుగా వాటర్ బిల్స్ కట్టడం లేదని వాటర్ బోర్డుకు పలు ఫిర్యాదులు అందినట్లు తెలుస్తుంది. దీంతో అధికారులు చాలా ఏళ్లుగా పేరుకుపోయిన పెండింగ్లను క్లియర్ చేసేందుకు మంచి అవకాశం ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో హెచ్ఎంఎస్ఎస్పి వాటర్ బోర్డు కార్యదర్శి ఈ మేరకు కీలక ప్రకటన చేశారు. అయితే అసలు విషయం అసలు విషయానికి వస్తే, దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న బకాయిలపై విధించిన ఆలస్య రుసుమును, వడ్డీని మాఫీ చేస్తూ వన్ టైం సెటిల్మెంట్ స్కీమ్ ప్రకటించారు. దీనిలో భాగంగా ఎలాంటి ఆలస్య రుసుము లేకుండా తాగునీటి బిల్లును కట్టే వెసులుబాటు కల్పించినట్లు తెలుస్తుంది. ఈ అవకాశం ఈ నెల ఒకటి నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మాత్రమే అమల్లో ఉంటుందని కూడా మున్సిపల్ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఒక ప్రకటనలో వెల్లడించారు. దసరా పురస్కరించుకుని ఈ పథకాన్ని అందుబాటులోకి తీసుకురాగా ఈ నెల ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు అమల్లో ఉంటుందని తెలిపారు. ప్రస్తుతం హైదరాబాద్ వ్యాప్తంగా వాటర్ బిల్ చాలా కోట్లలో పెండింగ్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఇది ఇలా ఉండగా వాటర్ బోర్డులో నీటి బకాయిలు అంతకంతకు పెరిగిపోతుండడం, వాటిని తగ్గించేందుకు ఓటీఎస్ను అమలు చేయాలని వాటర్ బోర్డు గత నెల పంతొమ్మిదిన ప్రభుత్వానికి లేఖ రాసినట్లు తెలుస్తుంది. దీనిపై సర్కార్ సానుకూలంగా స్పందించడంతో తాజాగా ఉత్తర్వులు వెల్లడించారు. ఈ పథకాన్ని రెండు వేల పదహారులో మళ్ళీ రెండు వేల ఇరవైలో అమలు చేశారు. అప్పుడు ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చినట్లు తెలుస్తుంది. ఒక్కో విడతలో ఐదు వందల కోట్లకు పైగా బకాయిలు వసూలైనట్లు తెలుస్తుంది. అయితే నీటి బిల్లుల బకాయిలపై వడ్డీ మాఫీ కోసం అధికారుల స్థాయిని బట్టి పరిమితిని నిర్ణయించారు. మేనేజర్ స్థాయిలో రెండు వేల వరకు, డిప్యూటీ జనరల్ మేనేజర్ స్థాయిలో రెండు వేల ఒకటి నుంచి పదివేల వరకు, జనరల్ మేనేజర్ స్థాయిలో పదివేల ఒకటి నుంచి లక్ష వరకు, చీఫ్ జనరల్ మేనేజర్ స్థాయిలో లక్ష ఒకటి నుంచి అంతకంటే ఎక్కువ మాఫీ చేసే అధికారం ఉంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని water board M D Ashok Reddy కోరారు. కాబట్టి హైదరాబాద్లో ఈ విషయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.